మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను ఏంటంటే పెసరట్లు వేయడానికి రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక గ్లాసు 3 పెసలు తీసుకున్నాను. అలాగే కొంచెం శనగలు కూడా యాడ్ చేశాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు కూడా వేసి, మనం ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, అంటే మరి కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇదిగో పిండి రెడీ అయిపోయింది. అందులో కొంచెం జీలకర్ర, సాల్ట్, కొంచెం పసుపు, ధనియాల పొడి, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటే పెసరట్లు చాలా టేస్ట్గా అనిపిస్తాయి. నేను ఏంటంటే తమలపాకులు ఉంటే వాటిని కూడా కట్ చేసి వేసాను. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మనకి పెసరట్టుకి అనుకూలంగా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకుని రెడీ చేసుకోవాలి. ఈ పక్కనే మనం చట్నీకి రెడీ చేసుకుందాం. కొబ్బరికాయ ముక్కలు, పుట్నాల పప్పు, కొంచెం ఉప్పు, సాల్ట్, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం వాటర్ వేసి ఈ చట్నీని చాలా మెత్తగా పట్టించేసేయాలన్నమాట. దాన్ని ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా ఉంచి నేను మళ్ళీ వేరే చట్నీ కోసం కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు, కొంచెం టమాటా ప్యూరీ వేసాను. అది చింతపండు గుజ్జు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం వాటర్ వేసి కొంచెం బెల్లం పాకం కూడా వేసి మిక్సీ చేసి ఇది వేరే చట్నీ, అల్లం చట్నీ అండి, బాగుంటుంది. ఇంకో పెనం పెట్టుకుని పెసరట్టు వేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే పెసల్లో ఫైబర్ కంటెంట్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఈ టిఫిన్ ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కూడా, ఎదిగే పిల్లలకి ఇంచుమించు వారంలో ఒక 2 సార్లన్నా వేసి పెడితే ఇష్టంగానే తింటారు, ప్లస్ హెల్త్ కూడాని. కొంచెం ముడి పెసలు కూడా నేను ఉంచి వాటి మీద వేసాను. ఉల్లిపాయ ముక్కలు, లైట్గా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసి జీలకర్ర వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, లేదా నెయ్యి అయినా వేసుకుని కాల్చుకుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ పిండిలో నెయ్యి వేసాను కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అరిటాకులో వేసుకుంటే ఇంకా ఆరోగ్యం కదా. మన పండక్కి అరిటాకులు తెచ్చారు, కొనుక్కొచ్చారు, అందులో వేస్తున్నాను అనమాట. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటాయి. ఈ రెసిపీ ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని తినటం వల్ల ఫ్రీ మోషన్ అవుతుంది, అలాగే పొట్ట కూడా క్లీన్ అవుతుంది. ఇంకా పెసరట్టు రెడీ అయిపోయింది. రెండు రకాల చట్నీలు, మనం నూనె పెట్టుకుని వేయించుకోవాల్సిన అవసరం లేకుండా చట్నీలు రెడీ అయిపోయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.